Friends, welcome to Khan Properties. ఇప్పుడు మనం వనంతోప్ సెంటర్ దగ్గర పో- పోయే కొండాయపాలెం గేట్ మెయిన్ రోడ్లో ఉన్నాం. ఇటు పోతే డీమార్ట్ వస్తుందండి. కరెక్ట్గా చూపించండి ఒకసారి. ఇటు పోతే డీమార్ట్, ఇటు పోతే అన్నమయ్య సర్కిల్. రైట్లో పోతే డీమార్ట్ కరెక్ట్గా వన్ కిలోమీటర్ కూడా లేదు. ఇటు పోతే అన్నమయ్య సర్కిల్ వస్తుంది. ఈ రోడ్డుకి మూడో బిట్టు, నాలుగో బిట్టు అంటారు కదా, సెమీ కమర్షియల్ ప్లాట్ ఒకటి తీసుకొచ్చాము. నలభై ఆరు అంకణాలు, నలభై ఆరు అంకణాలు, పడమర దక్షిణం కార్నర్ బిట్టు. ఇక్కడైతే మామూలుగా సెమీ కమర్షియల్ అంటే ఆరు లక్షల దాకా ఉంది. కానీ కస్టమర్కి డబ్బులు అర్జెంట్ అని చెప్పి ఆ ప్లాట్ మనకి కేవలం చాలా తక్కువ ప్రైస్, అంటే మూడున్నర లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే ఇంకా తగ్గించే అవకాశం ఉంది. మంచి ప్లా మంచి ప్లాట్ ఈ లొకేషన్లోనే వస్తుంది అనమాట. చూడండి, మంచి మెయిన్ రోడ్డు బిట్ అనమాట. ఈ లొకేషన్లోనే వస్తుంది. మీకు ఎవరికైనా సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కొనాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దీన్ని చూడొచ్చు. జెన్యున్ ప్రాపర్టీ, డాక్యుమెంటేషన్ అంతా చాలా క్లియర్గా ఉంది. చాలా దగ్గరండి. ఎంజీబీ మాల్ కూడా ఒక వన్ కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఒకసారి రోడ్డు మొత్తం చూడండి, లొకేషన్ మొత్తం చూడండి. మంచి లొకేషన్లో మంచి ప్లాట్ మీ అందరి కోసం, సెమీ కమర్షియల్ ప్లాట్. ఫ్రెండ్స్, ఇంకా మా దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎవరికైనా సరే బీవీ నగర్లో నలభై లక్షలు, యాభై లక్షల్లో హౌసెస్ కావాలన్నా కూడా ఉన్నాయి. నెల్లూరు టౌన్లో ముప్పై లక్షలకి ప్రాపర్టీస్ కావాలన్నా కూడా ఉన్నాయి. మీ బడ్జెట్లో ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మా దగ్గర తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. సీరియస్ కస్టమర్లు, జెన్యున్ కస్టమర్లు ఎవరైనా ఉంటే, ప్రాపర్టీ కొనాలని మీకు ఆ, ఉంటే ఖచ్చితంగా మా నెంబర్ కాల్ చేయండి. మీకు మంచి ప్రాపర్టీస్ చూపిస్తాము. నెల్లూరులో ఎక్కడైనా సరే ప్రాపర్టీస్ కావాలంటే కాల్ చేయండి, లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా ఫోన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.